హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సింక్ అయ్యాయా?
హ్మ్. ఓవరాల్‌గా సింక్ అయింది. సింక్ అవ్వకపోతే ఆ పెయిన్ అలా ఉండదు కదా!
<laughs> రియల్ లైఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో ఏమన్నా సింక్ అయ్యాయి అంటారు.
ఆ! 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 ఉంది.
అవునా?
హ్మ్.
ఓకే.
లేకపోతే అంత త్వరగా తక్కువ టైంలో మళ్ళీ 'బేబీ 2' అని పెట్టి తీసేంత కెపాసిటీ ఉండకపోదునేమో.
హ్మ్.
ఆ పెయిన్ నేను అనుభవించాను కాబట్టి ఎలా అయినా తీయాలి అని ఒక ఆలోచనతో తీశాననమాట.
హ్మ్.
ఆ మూవీ చూసినప్పుడు ఎక్కడో నేను అన్‌సాటిస్ఫై, కొంచెం ఇంకేదో ఉంటే బాగున్నేమో అనిపించిందనమాట.
హ్మ్.
సో, అది ఎలాగో సినిమాలో చూపించలేదు కాబట్టి నా వర్షన్‌లో చూపించాలనుకున్నాను.
హ్మ్. ఏంటి మీరనుకుందేంటి అంటే ఆ
ఎండింగ్‌లో అంటే ఆనంద్ గారిని చూసేటప్పుడు అది యాస్ is నా క్యారెక్టర్ అనిపించింది. నా జీవితంలో జరిగే క్యారెక్టర్ అనిపించింది. సో, నేను పడే ఫ్రస్ట్రేషన్ అది ఎక్కడ చూపియలేకపోయారనమాట. అది ఉంటే బాగున్నేమో అనిపించిందనమాట.
హ్మ్.
సో, అదేదో మనమే తీద్దాము. మనం ఎప్పటి నుంచో యాక్టర్‌గా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాము. డైరెక్టర్‌గా కావచ్చు, లేదా రైటర్‌గా కావచ్చు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాము. సో, ఈ టైటిల్ పెట్టి ఎలాగో మనకు ఒక లైన్ దొరికింది కదా! నాకు ఆలోచనతోటి స్టోరీ అన్ని డైలాగ్స్ వర్షన్ అంతా రాసుకొని చేయడం జరిగిందనమాట.
ఓకే.
హ్మ్.
సో, మీ ఫ్రస్ట్రేషన్ ఇదంతా ఈ రూపంలో స్క్రీన్ మీద.
ఆ! బహుశా ఆ! అనుకోవచ్చు.
బాగా దెబ్బతిన్నారా లవ్ విషయంలో? <chuckles>
<laughs> బాగంటే ఏముంది అందరికీ కామన్ పాయింట్స్ ఉంటది.
అంటే ఇంత మీరు ఆ బేబీ మూవీ చూసి అంత ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యి దానికి మళ్ళీ అంటే మీరేదైతే అనుకున్నారో మీ ఫ్రస్ట్రేషన్ అది చూపించాలి, మీ పెయిన్ చూపించాలి అని అనుకున్నారు అంటే సో, ఖచ్చితంగా అర్థమవుతోంది.
ఆ! అవును. అవునవును.
ఎంత దెబ్బతిన్నారో, ఎంత పెయిన్ అనుభవించారో అని.
అవునవును. చాలా అంటే ఇంక అందులో జరిగినట్లుగా జరిగింది నా జీవితంలో.
అయితే. హ్మ్.
హ్మ్. దానికోసమే ఇది ఎలా ఇలా ఉంటే బాగున్నేమో.
హ్మ్.
అంటే నేనే కాకుండా చాలా మంది యూత్ అందరూ కూడా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అలాగే ఉండేది. సినిమా చూసి వచ్చిన తర్వాత అలా ఉంటే బాగున్ను, ఇలా ఉంటే బాగున్ను, తనని చంపేస్తే బాగుండు, దీన్ని అలా ప్రతి ఒక్క అంటే ఇలాంటి టైంలో
కానీ దీంట్లో కూడా చంపుదామని అనుకుని వెళ్ళినా సరే మీరు జస్ట్ ఆ మాటలే కదా అది.
ఆ! చంపాలన్నంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా సరే, సో, మనం మోసపోయామని మనం చచ్చే హక్కు. సో, దాన్ని తనని చంపాలనే ముందు నేను చచ్చిపోవాలనుకుంటాను. అమ్మ నాన్న జన్మనిచ్చిన తల్లిదండ్రులు బాధ పెట్టాను తిని వల్ల. సో, ఇలాంటప్పుడు నేను బ్రతకడం వేస్ట్, నేను ఎలా అయినా చచ్చిపోతా అనుకుంటాను. తీరా ఆలోచించిన తర్వాత నేను ఎందుకు చచ్చిపోవాలి? మోసం చేసిందే అది. మోసపోయినోడిని నేను. మోసం చేసిందే ఓయో రూమ్‌లో ఏసీ 16 పాయింట్లు పెట్టుకొని వేరే వాడితో కొనకాల. మోసపోయిన నేను బార్ షాప్‌లో కూర్చొని ముర్రమున ఏడ్చుకుంటూ ఉండాలా. ఇదెక్కడ న్యాయంరా? అది కదా చావాల్సింది. దాన్ని కదా చంపాల్సింది అనుకుని తనని చంపడానికి వెళ్తా.
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఓవరాల్ పీక్ స్టేజ్‌లో ఉంటది. ఎలా అయినా చంపేయాలన్నంత కోపంతో వెళ్తా. ఆ టైంలో పక్కన ఉన్న ఫ్రెండ్ చెప్తాడనమాట.
ఫ్రెండా?
తన జీవితం ఎలాగైనా పోయిందిరా. సో, తనని చంపి నువ్వు కూడా నీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. నిన్ను నమ్ముకున్న నువ్వే ప్రపంచం అనుకున్న నీ తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ కోసం నువ్వు బ్రతకాలిరా అనేటప్పుడు ఈడ కోపాన్నంతా ఆ డైలాగ్ వర్షన్‌లో తగ్గించి, అప్పుడు తనకైతే ఏదైతే చెప్పాలనుకుంటాడో మాటల రూపంలో చెప్పేసి వెనక్కొచ్చేస్తాడు.
మీది ఎన్ని ఇయర్స్ ఆఫ్ లవ్ అండి రియల్ లైఫ్‌లో?
4 years.
4 years.
3 are 4 years.
ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి ఎంత టైం పట్టింది?
ఒక ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. ఒక 3 are 4 months అంతే.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ వన్ సైడ్ అమ్మాయి కనిపిస్తే ఒక సైడ్ అమ్మ కనిపించేదన్నమాట. ఆ విషయం ఇంట్లో తెలియడం, అమ్మ బాధపడడం ఇవన్నీ జరగడం వల్ల మనం కొంచెం త్వరగా కోలుకోగలిగానన్నమాట.
సో, మోసపోయానంటారా?
బల్లగుద్ది చెప్పగలను మోసపోయానని.
మరి మరప్పుడు ఎంత కోపం వచ్చుంటుంది మీకు?
అప్పుడు కూడా తీసా 'రమణ మనసులో రాధిక', పెయిన్‌ఫుల్ లవ్ స్టోరీ అప్పుడు లో బడ్జెట్‌లో తీసా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఎవరికీ తెలీదు కదా!
హ్మ్.
అవి అంతంత మాత్రానే వెళ్ళాయి. కాకపోతే రీసెంట్‌గా ఈ 'Pulsar Bike' సాంగ్ పడిన తర్వాత 'రమణ మనసులో రాధిక' షార్ట్ ఫిల్మ్ కూడా 4 మిలియన్ వ్యూస్ దగ్గరికి వచ్చింది అది కూడా.
ఓకే.
మీరు ఓపెన్‌గా చెప్పాలనుకుంటే ఆ కంటెంట్ కూడా సేమ్ అలాగే ఉంటది.
హ్మ్.
అప్పుడుదది. అప్పుడు కూడా మళ్ళీ అమ్మాయిని బ్యాడ్ చేయకూడదన్న ఒక ఆలోచనతోటి కొన్ని కొన్ని నా లైఫ్‌లో జరిగిన సీన్స్ అన్ని కట్ చేసి 'రమణ మనసులో రాధిక' అని ఒక కాన్సెప్ట్‌తో తీసా అనమాట.
హ్మ్.
అప్పుడు కూడా మ్యారేజ్ అయిన తర్వాత వద్దామని చూస్తది నా దగ్గరికి. సో, యాక్సెప్ట్ చేయడనమాట. మరి ఇందులో కూడా అలాగే జరుగుతది.
ఓకే.
అప్పుడు చూడలేదు.
ఓకే.
కాకపోతే అప్పుడు అందరికీ ఐడెంటిఫై అయ్యాను కదా! ఈ టైంలో చేస్తే నా యాక్టింగ్ స్కిల్స్ కూడా బయటపడతాయని చేశానన్నమాట.
హ్మ్. బయటపడి ఓకే. సో, అంటే మీ రియల్ లైఫ్‌లో కూడా అంటే ఎవరైతే అమ్మాయి మిమ్మల్ని వదిలేసి మోసం చేసి వెళ్ళిపోయిందో తను మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకొస్తానని కాల్ చేసారా?
అలా ఎక్స్‌పెక్ట్ చేసి చేసామనమాట.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
అంటే తను కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు నాకు అలా అనిపించిందనమాట.
హుహు.
అంటే కొన్ని కొన్ని ఊహాగానాలతో అలా తీసానమాట 'రమణ మనసులో రాధిక'. సో, అదే కంటెంట్ కూడా ఇప్పుడు ఇందులో 'బేబీలో' కూడా వచ్చింది కదా!
ఓకే.
సేమ్ అలాగే.
మీరు ఫేమస్ అయిన తర్వాత మళ్ళీ తన నుంచి ఏదన్నా మెసేజ్ గాని, కాల్ గాని అలాంటిదేం లేదు.
హ్మ్. ఏం లేదు. తను పర్సనల్‌గా ఏం బాధపడొచ్చో లేకపోతే హ్యాపీగా ఉంటదో నాకు తెలీదు కానీ, నేను ఇంక అవసరం లేదు అనుకున్నాను అంతే. మనల్ని కాదని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు తన కోసం ఆలోచించి ఇంక బాధపడే కంటే, మన జీవితం ఏంటో మనం ఎలా మూవ్ అవ్వాలి, అవన్నీ నెట్టుకుంటూ మన దగ్గర అయితే ఏదైతే లేదనుకున్నదో అవన్నీ మనం సాధించాలని తపనతో కష్టపడుతున్నాం అంతే.
ఓకే. ఇప్పుడు జనరల్లీ బయట కొంతమంది యువతలో ఇలా చూసుకున్నట్టయితే ఇలానే ఈ లవ్ విషయంలో కొంచెం బాగా డిప్రెషన్‌కి వెళ్ళిపోయి అసలు ఒక్కొక్కసారి ఇంట్లో అంటే మీరు మన 'బేబీ 2' ఫిల్మ్‌లో చూపించినట్టుగానే, షార్ట్ ఫిల్మ్‌లో చూపించినట్టుగానే అసలు తిన కోసం మా అమ్మని కూడా బాధ పెట్టాను.
హ్మ్. అవును. అవును.
ఇలాంటి సిట్యుయేషన్స్ బయట కూడా అప్పుడప్పుడు మీరు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు కూడా కదా!
చాలా జరుగుతూ ఉంటాయి. నా కళ్ళతో ఎన్నో చూసా అలాంటివి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మా ఫ్రెండ్స్ వచ్చి నా దగ్గరకొచ్చి అలా చెప్పుకునే క్షణాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అదే అదే కరెక్ట్ కాదని చెప్తున్నాను. అంటే అది బురదలో పడిన దాకా అది బురదని తెలీదంటారు కదా!
<chuckles>
పడితే తెలుస్తది. మేము పడి బయటకొచ్చాం కాబట్టి ఆ పెయిన్ ఎలా ఉంటదో మాకు తెలుసు. స్టార్టింగ్ చూసేటప్పటికి స్టార్టింగ్ లవ్ చేసేట వాళ్ళకి అంతగా అవగాహన లేకపోయుండొచ్చు. అవగాహన ఉంటే ప్రతి ఒక్కరు నాలాగే ఆలోచిస్తారేమో.
సో, సోనీ రెడ్డి గారు అనుకుంటా కదా!
హ్మ్.
మీ పక్కన హీరోయిన్‌గా యాక్ట్ చేసిన 'బేబీ 2' దాంట్లో.
ఆ! ఉన్నారు. అవునవును.
ఓకే. సో, ఏంటి తనెలా పరిచయం మీకు?
ఈ స్టోరీ నాకు తెలిసిన ఆర్టిస్టుల దగ్గర ఒక 10 మందికి ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
ఓకే.
డైలాగ్ వెర్షన్ మొత్తం ఓవరాల్‌గా అంతా స్క్రీన్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. స్టోరీ అయితే చాలా బాగుంది కానీ, సో వాళ్ళ పేరెంట్స్ ఎలా అనేవారు, ఆ క్యారెక్టర్‌ని నా కూతుర్ని ఊహించుకోలేకపోతున్నామమ్మ. ఇంకేదైనా ఇంకో స్టోరీ ఏదైనా ఉంటే చెప్పండి చేద్దాం. ఇదైతే చేయమనేసి రిజెక్ట్ చేశారు.
హ్మ్.
మరి లాభం లేదని కాస్టింగ్ కాల్ పెట్టానన్నమాట. అందులో దగ్గర 100 మెంబర్స్ లాగా వచ్చారు. అందులో ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది వాళ్ళ ఫాదర్‌కి వీళ్ళందరికీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ప్రతి సీన్ టు సీన్ చెప్పా. ఎలా ఉంటది, ఎలా ఉంటది అని.
హ్మ్.
వాళ్ళ డాడీ నాతో చేయాలని వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందంట. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
సో, ఇబ్బంది లేకుండా అలా గడిచిపోయిందది.
తనని మీరు ఓకే అనుకోవడానికి గల రీజన్ ఏంటి?
తనని అనుకోవడానికి రీజను
అంటే కాస్టింగ్ కాల్ అవి చాలా మంది వచ్చుంటాయి కదా!
చాలా మంది వచ్చుంటారు.
హ్మ్.
కాస్టింగ్ కాల్ వచ్చిన తర్వాత కూడా ఎక్స్‌ప్లెయిన్ చేశాను కొంతమందికి. అంటే ఒక 5 మెంబర్స్‌ని సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే. హ్మ్.
ఒక 3 మెంబర్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు వాళ్ళు నో చెప్పారనమాట. దీనికి స్టోరీ చెప్పేటప్పుడు యాక్సెప్ట్ చేశారు. అది ఒకటే రీజన్, ఇంకేటి లేదు.
సరే, వర్క్ చేస్తున్నప్పుడు అదంతా తన యాక్టింగ్ అది మీకు ఎలా అనిపించింది?
తను ప్రొఫెషనల్‌గా చెప్పాలనుకుంటే చాలా మంచి యాక్టర్. ఇంతకుముందు సినిమాస్ కూడా ఏవో చేసిందంట తను. నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్‌గా నేనేదైతే స్క్రీన్ మీద కావాలనుకున్నానో ఆ ప్రెజెంటేషన్ తను పక్కా ఇచ్చింది. సో, నేను డైలాగ్స్ చెప్పేటప్పుడు తన రియాక్షన్స్ కొన్ని ఉంటాయి. అవి చాలా నేచురాలిటీగా ఉంటాయి. చాలా మెచ్యూరిటీగా చేసిందనమాట. చాలా బాగా వచ్చాయి.
ఓకే.
ఎక్కడ కూడా అంటే నేను అనుకున్న దానికి న్యాయం చేసింది తను.
హ్మ్.
ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు.
ఓకే.
అది కావాలమ్మంటే చేసేసేది. ఇది కావాలన్నా చేసేసేది. అదెందుకు, ఇది ఎందుకని నన్ను ప్రశ్నించలేదు.
సో, నా 'బేబీ 2' దాంట్లో సాంగ్ కూడా ఉంది.
ఆ!
ఆ! సో, ఆ సాంగ్ గురించి అండ్ అలానే ఒకసారి ఇప్పుడు <chuckles> అది పాడితే.
నీ పరిచయమే కోరానే నా పరవశమే నీవేలే నా హృదయములో నిండావే ఓ చెలియా, నా గుండెల్లో నీవేలే నా కలవరమే నీపైనే నా మనసంతా నిండావే.